Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామకృష్ణాయ నమః. దీవెన అంటే ఏంటండి? మీరు ఎవరైనా ఒక్క క్షణం ఆలోచించండి. దీవెనలు మనకి అవసరమా అనవసరమా? ఎంతవరకు ఈరోజు మన జీవితంలో మన ప్రతిదినం ఒక మంచి దీవెనతో మొదలవుతోంది? ఇంట్లో అందరం కలిసే ఉంటున్నాం, తల్లిదండ్రులు పిల్లలు. కానీ ఎంతమంది తల్లిదండ్రులు పిల్లల్ని దీవిస్తున్నారు? ఎంతమంది తల్లిదండ్రుల తల్లిదండ్రులు వాళ్ళ పెద్ద అయిన పిల్లల్ని దీవిస్తున్నారు? ఈ ఒక్క క్షణం అందరూ ఆలోచించాలి. ఎందుకంటే దీవెన అనేది భగవంతుడు ఒక మనిషి నోటి నుంచి మనల్ని అభివృద్ధి మార్గంలోకి తేవడానికి ఆయన పంపించే ఒక గొప్ప వాక్కు. ఈ వాక్కు వెనక చాలా చాలా గొప్ప శక్తి ఉంది. ఆ శక్తి పాతాన్ని మనం అందరం గ్రహించాలంటే ఈ చిన్న కథని అందరూ ఒక్క క్షణం ఆలోచించండి, వినండి. పూర్తిగా విని ఎంతవరకు అది మనకు ఉపయోగపడుతుందో అనేది కూడా మీరే నిర్ణయించుకోండి. ఈ కథకి మనం ఒక చిన్న పేరు పెడదాం, 4 దీవెనలు. ఈ 4 దీవెనలేంటో ఇప్పుడు మనం చూద్దాం. కథ ఎలా ప్రారంభమవుతోందంటే, ఒక రాజుగారు అడవి గుండా వెళ్తూ ఉంటారు. ఆ వెడుతున్న రాజుగారికి అనుకోకుండా దారి తప్పుతారు. దారి తప్పి, ఎందుకంటే ఆయన ఒంటరిగా బయలుదేరారు, ఎటు వెళ్ళాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్నప్పుడు ఆయనకి ఒక వేటగాడు కనిపిస్తాడు. ఆ వేటగాడిని రాజుగారు అడుగుతారు, నేను ఈ దిక్కుగా వెళ్ళాలనుకుంటున్నాను, ఎటు వెళ్ళాలి అని. వేటగాడు అంటారు, నేను కూడా అట్టే వెళ్తున్నాను, మీతో పాటు నేను వస్తాను అని. ఆయన వెంట ఉన్న ఇంకో గుర్రం ఎక్కి వేటగాడు రాజు బయలుదేరుతారు. కొద్ది దూరం వెళ్ళాక ఆయనకి ఒక తపస్వి కనిపిస్తాడు. రాజుగారు కూడా అడుగుతారు తపస్విని, నువ్వు కూడా మాతో రా అని. తపస్వి వీళ్ళతో బయలుదేరుతారు. ఇంకా కొద్ది దూరం వెళ్ళాక వారికి ఒక సన్యాసి కనిపిస్తారు. ఆ సన్యాసిని కూడా వీళ్ళు తమ వెంట తీసుకెళ్తారు. ఇలా నలుగురు మంచి ఆలోచనలతో మంచి మాటలతో అలా ముందుకు నడుస్తూ నడుస్తూ ఉండగా వారికి ఒక మంచి ఆశ్రమం కనిపిస్తుంది. ఆ ఆశ్రమం ఎంత ఆహ్లాదంగా ఉంటుందంటే అక్కడ ఆగి కాసేపు సమయం గడపాలని నలుగురికి అనిపిస్తుంది. అలా నలుగురు కిందకి దిగుతారు. కిందకి దిగాక వారికి వచ్చిన ఆలోచన, ఆశ్రమం ఎలా ఉంది, ఎవరున్నారు చూడాలి అని లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్తే ఒక చాలా వృద్ధ సన్యాసి అక్కడ కూర్చొని ఉంటారు, తపస్సులో ఉంటారు. ఆయన కళ్ళు తెరిచాక నలుగురు ఆయన కాళ్ళకి దండం పెడతారు. పెడితే నలుగురిని ఆయన 4 రకాలుగా దీవిస్తారు. ఇది చాలా జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. మొదట రాజుగారిని ఏమని దీవిస్తారంటే, బాబు నువ్వు కలకాలం సుఖంగా ఉండు అని జీవిస్తారు. రెండో ఆయన తపస్వి. తపస్విని అంటారు, నువ్వు తొందరగా మరణించు అంటారు. నువ్వు తొందరగా మరణించు అని దీవిస్తారు. ఇలా ఎవరు దీవించరు, కానీ ఈ కథలో ఈ దీవెన వెనుకున్న అంతరార్థం కూడా చాలా గొప్పగా ఉంది, అందరూ ఆలోచించండి. ఇంకా మూడో వ్యక్తి సన్యాసి. ఆ సన్యాసిని అంటారు, నువ్వు జీవించినా ఒకటే మరణించినా ఒకటే, అదంతా నీ ఇచ్ఛ ప్రకారం జరుగుతుంది అంటారు. ఇంకా వేటగాడిని నువ్వు జీవించను వద్దు మరణించను వద్దు అంటారు. జీవించను వద్దు మరణించను వద్దు అని వేటగాడిని దీవిస్తారు. ఈ దీవెనలు వారికి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. నలుగురు ఒకటేసారి సన్యాసి కాళ్ళ మీద పడి, మీరు ఇచ్చిన దీవెనలు మాకేం అర్థం కావట్లేదు, ఒక్కొక్కళ్ళని మాకు ఈ దీవెన మీరు ఎందుకు ఇచ్చారు, దాని వెనకున్న అంతరార్థం ఏంటో మాకు తెలియజేయండి. ఎందుకంటే ఏది తెలియలేదో దాన్ని తెలుసుకోవడంలోనే మనిషి యొక్క గొప్పతనం ఉంది అంటే అప్పుడు ఆయన రాజుగారిని ఫస్ట్ పిలుస్తారు. పిలిచి, రాజా నేను నిన్నేమని దీవించాను? కలకాలం హాయిగా జీవించు అని దీవించాను. దానికి కారణం ఏంటో తెలుసా? ఒక మనిషి రాజు అవ్వాలి అంటే క్రిందటి జన్మలో చాలా తపస్సు చేయాలి. ఒక గొప్ప తపస్సు చేసిన వాడు మాత్రమే రాజు కాగలుగుతాడు. ఆ రాజు అయ్యాక, రాజ్యాధికారం చేపట్టాక అతను ఎన్నో తప్పులు చేయాల్సి ఉంటుంది. ఆ తప్పుల ఫలితంగా అతను నరకానికి వెళ్ళిపోతాడు. కాబట్టి నరకానికి వెళ్ళిపోయే రాజు ఇక్కడ చాలా కాలం సుఖంగా జీవించాలి అనే ఉద్దేశంతో నేను అలా దీవించాను. రాజుగారికి ఆ జవాబు చాలా తృప్తినిస్తుంది, నిజమే అనిపిస్తుంది. పక్కకి జరుగుతాడు. తర్వాత తపస్వి వస్తాడు. ఆయన తపస్వి అడుగుతాడు, నేను నిన్నేమని దీవించాను అంటే ఆ తపస్వి అంటాడు, నేను మరణించడం చాలా తథ్యం, తొందరగా మరణించాలి నేను అని దీవించారు మీరు, దానికి కారణం ఏంటి అంటే ఆయన అంటారు, తపస్సు చేస్తున్న నువ్వు శరీరాన్ని శుష్కిస్తున్నావు, ఇక్కడ భూమి మీద ఆహార నియమాలు ఏవి కూడా పాటించట్లేదు, ప్రతి క్షణం నువ్వు తీవ్ర క్షోభకి గురై తపస్సు చేస్తున్నావు, నువ్వు తొందరగా మరణిస్తే స్వర్గానికి చేరుకుంటావు, స్వర్గానికి చేరుకొని అక్కడ సకల భోగాలు అనుభవిస్తావు, అక్కడ సకల భోగాలు అనుభవించిన నువ్వు తిరిగి రాజుగా భూమి మీదకి వస్తావు, కాబట్టి నిన్ను తొందరగా మరణించమని దీవించాను అని. ఆయనకు అది చాలా నిజం అనిపిస్తుంది. మూడో వ్యక్తి సన్యాసి వస్తారు. నేను నిన్నేమని దీవించాను అని అడుగుతారు ఆయన మళ్ళా. ఇప్పుడు ఆయన అంటారు, నువ్వు జీవించినా మరణించినా నీ యథేచ్ఛ అన్నారు. అంటే అప్పుడు ఆయన అంటారు, ఒక సన్యాసాశ్రమంలో సన్యాసి ఎప్పుడూ ఒకళ్ళ కోసం జీవిస్తాడు, ఒకళ్ళ కోసం తన జీవితాన్ని పణంగా పెడతాడు, ఒకళ్ళను వృద్ధిలోకి తీసుకొస్తాడు, మరణించిన తర్వాత మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి జనన మరణాలంతా కూడా ఆయన యథేచ్ఛ అని. ఇంకా వేటగాడు వస్తాడు. వేటగాడిని అడుగుతాడు, నేను నిన్నేమని దీవించాను అని. అప్పుడు వేటగాడు అంటాడు, నువ్వు చచ్చినా ఒకటే బ్రతికినా ఒకటే అని దీవించారు. అప్పుడు ఆయన అంటారు, అవును నిజమే కదా, ఎన్నో అమాయకపు జీవుల్ని నువ్వు హింసిస్తావు, ఒక క్రూరమైన ప్రవృత్తి మార్గంలో నువ్వు ఉంటావు, నీకు నివృత్తి మార్గం తెలియదు, ప్రతి క్షణం హింసాత్మకంగా ఉన్న నీ జీవితం ఇక్కడ ఎంత నరకప్రాయంగా ఉంటుందో మరణించిన తర్వాత అలాగే ఉంటుంది. కాబట్టి నువ్వు జీవించినా లాభం లేదు, మరణించినా లాభం లేదని నేను దీవించాను అని. ఈ దీవెనలు నిజంగా ఒక్క క్షణం మన అందరం ఆలోచిస్తే, నిజంగా వేటగాడు ఉన్నాడా, నిజంగా రాజుగారు ఉన్నారా, తపస్వి, సన్యాసి, ఈ నలుగురు ఎక్కడున్నారు అంటే మనలోనే ఉన్నారు. మనలో ఉన్న ఆ నాలుగు గుణాలతో మనము ఒక్క క్షణం ఆలోచించి ఎక్కడ మనం ఉన్నాము, ఏ స్థితిలో మనం ఉన్నాము, ఏ దీవెన మనకు ఉపయోగిస్తుంది అని ఆలోచించి మన జీవితాన్ని మంచి మార్గంలో నడిపించుకోవాలనే ఒక గొప్ప ఆశాభావంతో మీ అందరికీ ఈ చిన్న అందమైన కథని మీకు వివరించాను. శ్రీమాత్రే నమః.